ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం అంటే చాలా చిత్రమైంది ఏంటంటే, ఈ ఉపాయం చేసిన గంటలోనే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. చాలామంది ఈ ఉపాయం చేసి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు కానీ, మీ పిల్లలకు కానీ, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా అంటే ఎవరికైనా సరే మీ చుట్టూ ఉండేవారికి దిష్టి తగిలింది, అలాగే మీ మీద ఎవరో అంటే మీ కుటుంబం మీద కానీ ఎవరైనా తంత్రప్రయోగం చేశారు, మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎప్పుడూ వస్తున్నాయి, అంటే ఆటంకాలు రావటమే కాదు ఆగిపోతూ ఉన్నాయి, మీ ఇంట్లో 24 గంటలు గొడవలు, ఏదో ఒక సమస్య మీద గొడవ జరుగుతూనే ఉంది. అలాగే మీ జాతకంలో గ్రహాలు మారడం వల్ల అనేక రకాలైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు మీరు ఎన్నో బాధలు, మానసిక ఆవేదన ఇలాంటివి ఎదుర్కొంటూ ఉంటారు. ఈ ఉపాయం చేయటం వల్ల మీకు గ్రహాల యొక్క అనుకూలత కూడా ఏర్పడుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమాలు లేవు. అంటే నెలసరి టైం కానీ, ఆహార నియమం కానీ, మరణించారు ఎవరైనా కుటుంబ సభ్యులు ఇలాంటి నియమం ఈ ఉపాయానికి లేదు. ఇది ఎవరైనా ఎప్పుడైనా ఏ రోజునైనా చేసుకోవాలనుకునేవారు చేసుకోవచ్చు. అంటే ఏ రోజునంటే కొన్ని రోజులు ఉన్నాయి, ఆ రోజు చెప్తాను. అంటే పర్టికులర్గా కంటిన్యూ అని కాదు, ఒక టైం అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి ఎలా అయితే ఉంటుందో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక ఒత్తు, పెద్ద ఒత్తు కావాలి, కొంచెం పెద్దగా ఉండాలి. అలాగే ఆవ నూనె, ఆవాలతో చేసిన నూనె చూడండి, ఆవ నూనె. ఇది మీకు పూజా వస్తువులు అమ్మే షాపులో దొరికేస్తుంది ఆ నూనె. మీరు ఈ ఉపాయాన్ని బుధవారం నాడు కానీ, గురువారం నాడు కానీ, లేకపోతే ఆదివారం, ఈ 3 రోజుల్లో మీకు ఏ రోజు వీలైతే ఆ రోజు చేసుకోవచ్చు. మీ ఇంటిలో ఈ ఉపాయాన్ని ఉదయం కానీ, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఏ సందర్భంలో అయినా ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. చాలా తేలికైన ఉపాయం. ఒకవేళ మీరు ఇల్లు కట్టుకున్నారు, మీ ఇంటికే దిష్టి తగిలింది, అలాగే మీరు షాప్ పెట్టారు, మీ షాప్కి కూడా దిష్టి తగిలింది, మీరు వ్యాపారం చేస్తున్నారు, వర్క్షాప్ ఉంది, దానికి దిష్టి తగిలింది, దానికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు ఎవరికి వారు కూడా ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. చాలా తేలిగ్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. కానీ నూనె మాత్రం కంపల్సరీగా ఆవ నూనె మాత్రమే వాడాలి.
ఆవ నూనె మాత్రమే వాడాలి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. అలాగే ఒత్తి, పత్తి ఒత్తి, పెద్ద ఒత్తి ఒకటి తయారు చేసుకోవాలి. ఇది ఏం చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మిత్రులు అలాగే చాలా విషయాల మీద మెయిల్స్లో, కామెంట్స్లో అడుగుతూనే ఉన్నారు. ఎన్నో వీడియోల్లో అనేక రకాల సమస్యల గురించి చెప్పడం జరిగింది. మీరు అంటే మీకు ఆ పదార్థము, ఆ సమయము, ఆ సందర్భము, చేసే విధానం మీరు చేయగలిగితే ప్రయత్నించేయండి, లేకపోతే వేరే వేరే వాటిని ప్రయత్నించేయండి. అలాగే వీటి మీద నమ్మకం లేకపోతే పొరపాటును కూడా అసలు వీడియోలు చూడవద్దు, అలాగే వీటిని ప్రయత్నం చేయవద్దు, ఎందుకంటే ఫలితాలు రావు. పరిపూర్ణమైన మీ మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్రాకృతిక శక్తి మీకు రక్షణగా నిలబడుతుంది. ఎందుకంటే ఈ ఉపాయం ఎవరికి వారు కూడా చేసుకోవచ్చని చెప్పాను. ఇలా ఒత్తి తయారు చేసుకోండి. ఒత్తి తయారు చేసుకొని ఈ ఒత్తిని ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారి తల చుట్టూతా, నేను చూపిస్తాను అది కూడా మీకు ఎలాగో. మీరు మనిషి అనుకోండి, ఇది కుడి చెయ్య, ఇది ఎడం చెయ్య అనుకోండి. ఇప్పుడు ఈ మీరు మీ చేతితో పట్టుకోండి, ఈ ఒత్తిని ఇలా పట్టుకోండి. పట్టుకొని మీ తల చుట్టూతా 21 సార్లు తిప్పుకోండి, 21 టైమ్స్. ఈ ఒత్తిని వెలిగించలేదు, మామూలుగానే తిప్పుకోండి. ఎవరికి వారైనా పర్వాలేదు. ఒకవేళ మంచంలో ఉన్నారు పెద్దలు, చిన్నపిల్లలు, ఎవరైనా వేరే వాళ్ళైనా సరే ఎడమ నుంచి తిప్పండి. ఇలా ఒత్తిని 21 సార్లు తిప్పండి. తిప్పిన తర్వాత ఎవరికి తిప్పాలి? సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి తిప్పవచ్చు, దీర్ఘ అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి తిప్పవచ్చు, మానసికంగా అశాంతిగా ఉన్న వారికి కూడా తిప్పవచ్చు. ఇది ఎవరికైనా చేయవచ్చు, ఎవరికి ఎవరైనా చేయవచ్చు. కొంతమంది భయపడ్డారండి, తగ్గట్లేదనే వారికి కూడా చేయవచ్చు. రిలీఫ్ రావడానికి అద్భుతమైన ఉపాయం. తర్వాత మీరు ఏం చేయాలంటే, ఈ తిప్పిన తర్వాత అంటే ఇంకొకటి మనకు మనంగా కూడా చేసుకోవచ్చు, మనకు మనంగా కూడా తిప్పుకోవచ్చు. ఎడమ వైపు నుంచి కుడివైపు తల చుట్టూ తిప్పాలి, ఇంకెక్కడ కాదు, తల చుట్టూతోని. తిప్పిన తర్వాత కొంచెం గిన్నెలో నేను చూపిస్తాను, కొంచెం గిన్నెలో నూనె తీసుకోండి. ఎక్కువ నూనె కాదు, కొద్దిగా తీసుకోండి. ఇప్పుడు ఏదైతే తల చుట్టూ తిప్పామో ఈ ఒత్తిని ఈ నూనెలో నానబెట్టండి. నేను ఎందుకంటే ఎక్కువ వేయలేదు, ప్రాక్టికల్గా చూపిస్తున్నా మీకు నేను. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా చూపించడం వల్ల లెంత్ వీడియోలు అవుతున్నాయి. అదే మీకు కాపీ చేసి చెప్పాను అనుకోండి, టక్మని చెప్పేయచ్చు, ఈజీగా అయిపోతుంది. ప్రాక్టికల్ లేదు కాబట్టి ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఈ ఒత్తి మనం ఏం చేయాలంటే, ఒక కర్ర పుల్ల కానీ లేదంటే ఇనుపది వస్తు ఏదన్నా రాడ్ కానీ తీసుకోండి. నేను దానికి స్క్రూ డ్రైవర్ పెట్టి చూపిస్తాను మీకు నేను.
ఇలా ఒత్తిని దీని మీద వేయండి. ఆ పుల్ల మీద కానీ లేదంటే ఇనప రాడ్డు మీద కానీ పెట్టండి. పెద్ద ఒత్తి తీసుకోండి, చిన్న ఒత్తి కాదు. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది ఇంట్లో వెలిగించాలా బయట వెలిగించాలా ఒక అనుమానం వస్తుంది. మీకు ఇంటి బయటైనా, పోర్టుకో ఉన్నా, ఇంటి పైనైనా, ఇంటి లోపలైనా, హాల్లో అయినా, ఎక్కడైనా దీన్ని వెలిగించవచ్చు, ఇబ్బంది లేదు. కానీ బయట అవకాశం ఉంటే బయట వెలిగించండి, లేదా అవకాశం లేకపోతే మీ కిచెన్లో కూడా వెలిగించవచ్చు, ఇబ్బందే లేదు. ఇప్పుడు మనం దీన్ని వెలిగించాలి. చూడండి, అలా డ్రాప్ డ్రాప్గా కారుతూ ఉంటుంది. ఒకవేళ మీకు ఎవరికైనా సరే నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే అలా బాగా సౌండ్ చేస్తూ కారుతుంది. అలా కాకుండా స్మూత్గా కాలిపోయింది అనుకోండి, మీ మీద ఎలాంటి నకారాత్మక శక్తి లేదని అర్థం. అర్థమైంది కదా. ఇది మీరు 11 రోజులు చేయాలి. అంటే 11 రోజులు చేయటం అంటే ఈరోజు బుధవారం చేశారనుకోండి, బుధవారం, అలాగే గురువారం, మళ్ళీ ఆదివారం, మళ్ళీ నెక్స్ట్ బుధవారం, గురువారం, ఆదివారం, మళ్ళీ బుధవారం, గురువారం, మళ్ళీ ఆదివారం. మీకు మధ్యలో ఎక్కడైనా గ్యాప్ వచ్చినా ఇబ్బంది ఏమి లేదు. కానీ మీరు ఇలా 11 సార్లు చేయగలిగితే, ఇది చేసిన తర్వాత ఎవరైతే ఆ వ్యక్తులు ఇబ్బంది పడుతున్నారో వారు త్వరగా కోలుకుంటారు. అంటే 24 గంటల్లోనే రికవరీ అవుతారు. అంటే వాళ్ళకి ఆ నకారాత్మక శక్తి అనేది తగ్గిపోతుంది. ఈ నూనె కనుక ఎక్కువ పోసారనుకోండి ఇలా గిన్నెలో, ఈ నూనెని మీరు షింక్లో పోసేయండి. మీరు ఏదైతే అంటులు తోముకుంటారు కదా, గ్రామీణ ప్రాంతం అనుకోండి, బయట ఎక్కడైతే మనం అంటులు తోముతామో అక్కడ ఇది పోసేయండి, ఇబ్బంది లేదు. ఇది కనుక పెద్ద ఒత్తి తీసుకున్నారనుకోండి, కొంచెం పెద్ద ఒత్తి తీసుకోండి, మీరు చూపించడానికి ఈ వీడియోలో చిన్నది పెట్టా నేను. పెద్ద ఒత్తి తయారు చేసుకోండి. పత్తి అంటే మనకి పత్తి దొరుకుతుంది కదా, దానితో. ఇది చేయటం వల్ల ఏంటంటే ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారి మీద ఉన్న నకారాత్మక శక్తి తగ్గిపోయి వారికి 24 గంటల్లోనే ఎమ్మటే రిలీఫ్ వస్తుంది. ఇలా 11 సార్లు చేశారనుకోండి, మీకు ఆవ నూనె కంపల్సరీ ఒకసారి తెచ్చుకుంటే ఆవ నూనె మళ్ళీ వాడుకోవచ్చు. తీసుకుని కొద్ది కొద్దిగా, ఒకేసారి ఎక్కువ పోసుకోమాకండి, కొద్దిగా పోసుకోండి. ఇది చేయటం వల్ల మీకు నకారాత్మక శక్తి తగ్గడమే కాదు, మీ వ్యాపార అభివృద్ధి కలుగుతుంది, మీ కుటుంబం, మీ ఇంటికి దిష్టి తగిలితే దిష్టి తగ్గుతుంది, మీ మీద తంత్రప్రయోగాలు మంత్రప్రయోగాలు పొరపాటు తెలిసి కానీ తెలియక కానీ దాటినా సరే వాటి నుంచి కూడా రక్షణ పొందుతారు. అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇది ఎవరికి వారు కూడా చేసుకొని చేసే ఉపాయం. మన పెద్దలు ఇవన్నీ చేసేవారు. మన పెద్దలు ఏంటంటే ఒత్తితో, అంటే ఏదైతే ఒత్తితో దిష్టి తీసి బయట పెట్టి కాల్చేవారు. చెట్టుకి పుల్ల పెట్టి దాన్ని పెట్టి కాల్చేవారు బాగా ఇబ్బంది పడుతున్నప్పుడు. చాలా అంటే పాత రోజుల్లో ఉన్న వాళ్ళకి తెలుసు. ఆవ నూనెతో చేయటం వల్ల ఏంటంటే మీకు నకారాత్మక శక్తి అనేది ఆటోమేటిక్గా త్వరగా తగ్గిపోతుంది. అది కనుక సౌండ్ చేస్తూ ఉందా మీ మీద ఖచ్చితంగా నకారాత్మక శక్తి ఉన్నట్టు. ఒకవేళ సౌండ్ చేయకుండా అలా కాలిపోయింది అనుకోండి, మామూలు కాలిపోయింది అనుకోండి, ఎలాంటి ప్రయోగం మీ మీద లేదని అర్థం. ఇది చేసిన తర్వాత మీకు అద్భుతమైన ఫలితాలు, అంటే సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి, మీ మనసు రిలాక్స్ అవుతుంది, మీరు చక్కగా ముందుకు వెళ్తారు. చూడండి, ఒత్తు వేసిన తర్వాత మనకు మామూలుగా బూడిదగా మారాలి, లేకపోతే ఒత్తి కనిపించాలి. కనిపించడం చూసారా, ఆటోమేటిక్గా పూర్తిగా కాలిపోతుంది. ఏదైతే మనం మిగిలిందో ఆ ఒత్తి కాలిపోయింది మిగిలింది కదా, దాన్ని మీరు ఎక్కడైనా సరే ఒకవేళ మిగిలితే పూర్తిగా కాలలేదని కాకు, పూర్తిగా కాలాలి, పూర్తిగా కాల్చేయండి. వెలిగిస్తే ఆటోమేటిక్గా నూనె కారుతూ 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 కాలిపోతుంది. ఇది గుర్తుంచుకోండి. తర్వాత మళ్ళీ సగం కాలిందండి, సగం వదిలేసిందండి, మీ మీద ప్రయోగం ఉన్నట్టే మళ్ళీ అలా చెక్ రెగ్యులర్గా చేసుకోండి. ఓకే, దీనివల్ల మీకు అద్భుతంగా ఫలితాలు ఉంటాయి, మీ ప్రతి పని కూడా పూర్తవుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్ కామెంట్స్లో శ్రీనివాస్ గారు మీ వీడియోలు వేరే వాళ్ళు కాపీ చేసి పెట్టుకుంటున్నారు వాళ్ళని అని నెగిటివ్గా కామెంట్స్ పెడుతున్నారు కొంతమంది మిత్రులారా. ఒకటే చెప్తాను, ఇది youtube. యూట్యూబ్లో చాలామంది ఎవరు బాగా రన్ అవుతూ ఉంటే ఆ వీడియోలు కాపీ చేసి చెప్తూ ఉంటారు. 2 నిమిషాలు 3 నిమిషాలు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి నా వీడియోలు లెంతీగానే ఉంటాయి, కొంతమందికి ఇబ్బందికరంగాను సొదగాను బోరుగాను కూడా కామెంట్స్ పెడుతూ ఉంటారు. చాలామందికి నేను చెప్పేది ఒకటే, ఇష్టం లేని వారు చూడకూడదు. ఎందుకంటే ఇవి నేను ఎలాగే చెప్తూ ఉంటాను కాబట్టి నన్ను ఫాలో అవ్వమని కూడా నేను ఎవరిని చెప్పను. నచ్చిన వారు చూస్తారు, నచ్చిన వారు చూడరు. ఎవరికి ఉండేవారు ఫాలోవర్స్ వారు ఉంటారు. కాబట్టి ఎవరిని కూడా ఇబ్బందికరంగా మీరు ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే కాలం కొన్ని కొన్ని సందర్భాల్లో సమాధానం చెప్తుంది. వెయిట్ అండ్ సీ, అంతవరకే కానీ మీరు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టమాకండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.